2, pickle my shoe.
1, 2,
3, 4, shut the door.
3, 4,
5, 6, pick up sticks.
5, 6, 6, 7, 8, 9, 10, 9, 10,
7, 8, leather stripe. 9, 10, a big fat hen. Very good, బాగా చదువుతున్నారు. నిన్న ఏం నేర్చుకున్నాం చెప్పండి? కొడతాం అది నెక్స్ట్ మంత్. నిన్న సాంగ్ రే marvellous, tasty, Tuesday, wonderful, Wednesday, thankful, Thursday, friendly, Friday, successful, Saturday. Very good. సరే, ఆంటీ వీడియో తీస్తున్నారు, ఓకేనా?
మాయ్ కర్చీప్ది కర్చీపులు తీయండి.
అందరు చేయండి, చక్కగా పెడతారు ఫోన్లో. ఓకేనా? బాగా చేస్తారా? ఏ పాటకి డ్యాన్స్ చేస్తారు మీరు? కిస్ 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 కిస్. అది కూడా పెడదాం లాస్ట్లో, ఆ వీడియో కూడా చక్కగా. ఇప్పుడు ఏం నేర్చుకున్నాం? Sweetest Sunday, marvellous fun day, tasty Tuesday, wonderful Wednesday, thankful. ఇచ్చుకోండి ఒకరికొకరు. థ్యాంక్స్ఫుల్ థర్స్డే, ఫ్రెండ్లీ. పట్టుకోండి, ఫ్రెండ్లీ. ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ, ఒకళ్ళొకళ్ళు ఫ్రెండ్లీ ఫ్రైడే, సక్సెస్ఫుల్. తీయండి. ఇదిగో సోహెల్, ఇదిగో successful successful Saturday. Johnny Johnny yes papa చెప్పండి. చెప్పు, చెప్పండి. Telling lies.
Ashisha, నువ్వు ఇట్రా, నువ్వు అసలు కనపడతలా.
Open your mouth,
ఇక్కడ రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. నువ్వు ఫోన్లో కనపడతలే, ఇట్రా.
open your mouth.
Priyanka ఎక్కడ? ప్రియాంక ఎక్కడ? అక్కడ నుంచో. అది.
చెప్పాలి, అక్కడ కాదురా, ఇది మంచి అలవాట్లు, ఇవన్నీ నువ్వు చేసుకొని రావాలి బడికి. ఓకే.
ఆ. ఆ. గుట్లో పెట్టావా?
ఇప్పుడు నోట్లో ఏడిదేడి?
గుడుక్కుని మింగావా? ఆ, నువ్వు చిట్టి చిట్టి మిరియాలు చెప్పు. ఆ. నువ్వు చెప్పు, గట్టిగా చెప్పు, చేతులు కట్టుకొని చెప్పు. చెప్పు, యాక్ట్ చేసి చూపించు. ఆ. ఏయ్, చిట్టి చిట్టి మిరియాలు చెబుతావుగా నువ్వు బాగా, అది చెప్పు. ఉండ్రా, బుడ్డకు చెప్పింది. ఆ. కొట్ట అమ్మ కాదు, టీచర్ కొట్టిద్ది.
చెట్టు చెట్టు కింద.
చెట్టు కింద పోసి ఆ, చెప్తుంది. ఆ, ఆ, ఆ. అల్లవారింటికి ఆ, చల్లకపోతే ఆ, అల్లవారి కుక్క. నీకు వచ్చుగా, ఎందుకు బిడి పడుతున్నా? ఏం చేస్తున్నా? ఏం చేయబోతున్నా? అల్లవారి కుక్క బావు బావు అంది, చంకలోని పాప క్యార్ క్యార్ మంది. ఆ, ఎవరు చెబుతారు? ఏదన్నా సాంగ్ మంచిది చెప్పండి. చెప్పు. చిట్టి చిలుకమ్మ, నువ్వు ఇంకా పెద్దోడుగా, ఇంకేదన్నా చెప్పు. ఆ, ఆ,
చెట్టు కింద పోసి పుట్ట మన్ను తెచ్చి అల్లాడి కుక్క బొమ్మల ఇల్లు కట్టి
ఆ. రేయ్, బొమ్మరిల్లు కట్టి ఆ,
చల్లకపోతే
ఎవరింటికి మీరు? దా దా.
అయితే అందరికి వచ్చేస్తాయి.
నేను కుక్క
అందరికి దాహం వేసింది అనమాట.
పాడి పాడి ఇదే అయ్యి.
అసలు ఇప్పుడు డ్యాన్స్ చేయమను.